బాబాయ్.
జత 300 అండి. చూడండి అన్న, చేపలు చూసుకున్నాక అడుగు. పెద్ద వచ్చింది.
జత?
జత 300 అన్న.
ఇప్పుడు జత 300 కానీ కావాలంటే చూడు. నీకు కదా ఆయన కావాలంట.
అమ్ముతానికి అమ్మ వచ్చింది, తీసుకెళ్తాను కదా, కాళ్ళ పోతాను కదా.
కాలంలో ఎందుకు పోతావు? కాలంలోటిగా తెచ్చావు.
అమ్ముతానికే వచ్చింది.
మళ్ళీ అమ్మటానికే. జత?
300 అమ్మ.
జత.
అమ్మో తల్లే, మీకు వద్దా?
200 చేసింది.
రావమ్మ, 250.
200. ఇందాక అబ్బాయి వెళ్ళాడు, తీసుకెళ్ళకూడదు.
నేను చూడలే. ఇప్పుడు మనం వినపడితే కేక వినపడితే పైనుంచి వచ్చానమాట, అది అందుకోసం.
నా మట్ట గుడిసెలు ఇవ్వలే.
అవునా స్వామా?
స్వామి మాల వేసుకుని.
శివమాల.
శివమాల.
ఏంటి బాబే?
కొట్టుకుంటుంది. లైవ్ ఫిష్ అండి. మనకి మన వీధిలోకి అయితే రేగండి చేపలు అయితే వచ్చినాయి అనమాట. ఇదిగోండి, ఇవి అయితే లైవ్ ఫిష్ చూసారు కదా, చక్కగా నోరు ఎలా ఆడేస్తుందో.
వాళ్ళతో పట్టాను హోల్.
మా అమ్మాయి అయితే పట్టుకుంది. ఇప్పుడే వెళ్ళి వాళ్ళ నాన్న కొన్నాడండి. అంటే వాళ్ళ నాన్న పనికి వెళ్ళారు, అక్కడికి వస్తే అవి తీసుకున్నారు. నాకు ఫోన్ చేస్తే పిల్లల్ని పంపించానండి. అంటే ఇంటి దగ్గర అనమాట, పని కొంచెం దూరంలో తీసుకొచ్చింది వెళ్ళి. చూసారా, భలే ఉన్నాయి కదా.
చూడకండి.
అమ్మ ఏం చూడు ఎలా ఉంటుందో. ఇప్పుడైతే చేపలు అయితే చేసుకుందామండి నీట్గా. ఇదిగో నేనైతే రాయి తీసుకొచ్చుకున్నాను. ముందుగా అయితే పులుసు అయితే తీసేసుకుందాము. ఈ రాయి మీద కాబట్టి పులుసు చూసి ఎలా వస్తుందో. నెంబర్ 1 కొండరాయి దొరికింది నాకు. జారిపోతుంది చేప చూసారా. ఇలా చక్కగా నీట్గా పులుసిపోయేటట్టుగా ముందుగా అయితే మనం క్లీన్ చేసుకుందాము. రుద్దుతున్నప్పుడు చూసారా, ఆ రాయి అంత బాగుందనమాట. ఇదిగోండి.
చూసా. ఇదిగోండి, తెల్లగా వచ్చేసింది. చూసారా? తెల్లగా వచ్చేసింది, ఎక్కడ ఏమీ లేదు. ఇలాగన్నా కూడా. ఓకే, సూపర్. ఇదిగోండి, ఈ చేపకి ఈ చేపకి తేడా చూడండి. అది ఇంకా బతికే ఉంది, ఇంకా బతికే ఉందమ్మా. ఉట్టి రాయి మీద రుద్దితేనే ఇంత తెల్లగా వచ్చేసినాయి చేపలు, ఇబ్బంది లేకుండా. రాయి అయితే మంచి రాయి దొరికింది. చూసారండి ఎంత తెల్లగా వచ్చినాయి చేపలు. చక్కగా నీట్గా అయితే రాయి మీద రుద్దేసుకున్న తర్వాత ఇలాగ అన్నీ మనం కోసేసుకోవాలి. అంటే మనకు పట్టుకోవడానికి గట్టిగా తగ్గి ఉంటే, అంటే జాగ్రత్త అంటే జిడ్డేం లేదు, జిగురేం లేదు, జారట్లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడైతే కోసేసుకుందాం.
ఓకే.
కళ్ళు కానీ అన్నీ ఇదిగోండి, చక్కగా దేని తీసేసుకుందాము. రెండు కళ్ళు అమ్మో. చక్కగా కడుక్కొని ఇదిగోండి, చక్కగా ఇప్పుడైతే తలకాయ కోసేసుకుందాం. పళ్ళు అయితే తీసేసుకోవాలి. ఇక పళ్ళు పళ్ళు తీయకపోతే ఏంటంటే మనకి తలకాయ అనేది తినేటప్పుడు కొంచెం చేదు వచ్చేసిద్ది, అందుకని పళ్ళు తీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి రెండు పక్కల పళ్ళు తీసేసాను, చూసారు కదా. ముక్క అయితే వేసేసుకుందాం. ఇదిగోండి చేదు కట్టు అయితే చక్కగా, ఇది చేదు కట్టు.
ఇంత పెద్దదా?
ఇంకో చేదు కట్టు. ఇది అనేది చితకూడదు, చితికింద చేదు వచ్చింది చేప. జనాలు ఇది మొగ చేపలే. జన ఇప్పుడు కాదు, ఇంకా ఉంది టైం. ఇవన్నీ మనకి బ్లాక్ అనేది తీసేసుకోవాలి.
చర్మం.
చేపకి ఎప్పుడు మనం లోపల బ్లాక్ అనేది ఉండకూడదు, నీట్గా తీసుకోవాలన్నమాట. చూపిస్తాను. ముక్క అనేది నీట్గా కనిపించింది ఈ చేపకి ఇలా తీసేసుకుంటే. ఇలా తీసేసుకోవాలి.
తెల్లగా అయిపోయి.
ఇదిగోండి ఇలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు కూడా మనం తినేటప్పుడు కూడా మనకి బాగుంటుంది, తినాలనిపించింది అనమాట. నీట్గా ఉంటే, చేస్తాలోనే నీట్గా ఉంటే. ముక్క మనం పొట్ట కోసి ఇలా కోసుకుంటే ముక్క అనేది బాగుండిద్దండి, చాలా బాగుండిద్ది అనమాట. మనం పొట్టతో కోసామంటే ఈ పొట్ట వచ్చేసరికి ఇలా ఏలాడుతూ ఉండిద్ది అనమాట. నాకైతే నచ్చదు, చాలామంది అలాగే కోస్తారు కానీ నేనైతే ఎక్కువ ఇలాగే కోస్తాను. ఇవైతే నేను కూరకైతే కోసేసుకున్నానండి ముక్కలు చక్కగా. మీకు మళ్ళీ చూపిస్తాను నేను నీట్గా కడిగి, ఎందుకంటే ఆ వాటర్లోనే వేసాను కాబట్టి మీకు తర్వాత కడిగి చూపిస్తాను నేను. చూసారా కొబ్బరి ముక్కలా ఉంది. ఇప్పుడైతే ఇవి కూడా ఇలాగ కోసేసుకుందాం. ఇలా నీట్గా ముక్కలు అనేది కడిగేసుకున్నాము. నేను 2-3 సార్లు కడుక్కున్నానండి. చూసారు కదా ఎంత తెల్లగా ఉన్నాయో. చేపను కూడా వేసుకున్నాను చక్క తెల్లగా చూసారా. ఇవన్నీ ఇప్పుడు నీరే చంపేసుకుందాం. ఏమైనా కల్లుప్పు ఏమైనా మనకి ఏమైనా జిగురుంటే ఇప్పుడు ఈ నీరు పంపేస్తాం. ఈ కల్లుప్పు వేసాం కదా, ఒకసారి ఇలా ఇదైతే తోమవసరం లేదు, ఎందుకంటే చక్కగా తెల్లగా వచ్చేసింది కాబట్టి అసలు ఎక్కడ ఇది లేదు, బాగుంది. ఓకే, ఈ ముక్కలు ఇంకా తీసేసుకుంటే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేప అయితే చేసేసుకున్నాం కదండి. ఇదిగోండి, నేనైతే ముక్కలు అయితే మనకి ఒక చేపకు వచ్చేసరికి ముక్కలు దీన్ని ముక్కలు వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే ఇందులో ఉప్పు కారం పసుపు కలిపేసుకుందాము. ఇది మామూలుగా నేను చేపల పులుసు ఎప్పుడూ చేస్తా కదండి, అలాగైతే చేయట్లేదు. ముక్కలు ముందుగా వేపేసుకొని చేపల పులుసు అయితే చేస్తానన్నమాట.
మళ్ళీ డాన్స్ వేసారు అందరూ.
కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాము.
పిల్లలు.
ఇలా స్టవ్ అయితే వెలిగించేసుకుందామండి. మనకి కళాయి అయితే వేడెక్కిద్ది కదా. పులుసు ఇదిగోండి, నేను ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. అంటే మసాలా ఇంకా చేయలేదు, మసాలా కూడా చూపిస్తాను. మనకు రాయి ఉంది కాబట్టి తొందరగా మనకి తెల్లగా వచ్చేసినాయి చేపలు, నీట్గా చేసుకున్నాం అనమాట. ఇలా ఉప్పు కారం పసుపు అనేది ఇలా ముక్కల నిండా ఇలా పట్టించేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఎక్కడ నేను బ్లాక్ అనేది లేకుండా చేశాను పొట్ట ముక్కలకు కూడా. కలిపేసుకున్నాం అనమాట. మనం నూనె అయితే వేసుకుందాము. ఆ నూనె అయితే సరిపోయిద్దండి, మనం అన్ని ముక్కలు ఒకసారి వేపుం కాబట్టి ఈ నూనె అయితే సరిపోయిద్ది. నూనె అయితే వేడెక్కుతుందండి, ఇంకొంచెం వేడెక్కితే మనకి సరిపోతుంది. ఇప్పుడైతే నూనె వేడెక్కింది.
మనకు అటు ఇటుగా కొంచెం గట్టిగా గట్టిపడితే సరిపోద్దండి ముక్కలు. ఇలా వేపామంటే ముక్క అనేది గట్టిపడిద్ది అనమాట.
పచ్చి మసాలా చేసుకుందాం అండి. లో చింతపండు పులుసు అయితే చింతపండు పిసికేసుకుందాం. ఒక ముక్క వేసేద్దాం.
ఇలా కాసేపు వదిలేస్తే మూత పెట్టేసుకుందాము. మనకు ఒక 20 నిమిషాల్లో చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. సరేనా? ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాము. ఇదిగోండి, చక్కగా మనకైతే ఉడుకుతుందనమాట బాగా. ముక్క ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, ముక్క అయితే మనకి చేప ముక్క అనేది ఎక్కడ మనకి ముక్కలు అవ్వలేదన్నమాట. కొంచెం ఒకసారి ఉప్పు చూద్దాము. కొంచెం ఉప్పు అయితే పట్టిద్దండి, కారం సరిపోయిద్ది. ఇదిగోండి. తర్వాత ఇదిగోండి కొత్తిమీర అయితే వేసుకుందాము. నేనైతే కొత్తిమీర మొత్తం తీసుకొచ్చి కడిగేసి ఇలా ముక్కలు కోసేసుకుని పెట్టుకున్నాను అనమాట. కట్ చేసి కొత్తిమీర వేసుకుందాము. సరిపోయింది. కొంచెం జీలకర్ర పౌడర్ అయితే వేసుకుందాము. వేపిన జీలకర్ర పొడి అనమాట. ధనియా పౌడర్. చక్కగా కూర చూసారా, చక్కగా ఉడుకుతుంది. మనకి పర్ఫెక్ట్గా పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి. అంటే ఇదిగోండి, చక్కగా మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఎందుకంటే ఈ మాత్రం పులుసు ఉండాలి, మనం తినాలి కాబట్టి ఈ మాత్రం పులుసు ఉండాలి. ఓకేనా?
Hi friends. Hi friends.
కొంచెం జరగమ్మా, పట్టు తల్లి. కూర.
Wow,
కింద పెట్టుకుంటుందమ్మా, ఇది ఎక్కడ కాలిపోద్ది. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. జాగ్రత్త.
ముక్క అనేది అక్కడ మనకి చక్కగా వచ్చిందండి. ఇది పట్టు ముక్కైనా ఇక్కడ ఉంటుంది పట్టు ముక్క దొరికినట్టయినా అన్నాను. తర్వాత తీసుకుందిలే, అదంతా కలిపేస్తే మళ్ళీ ముక్కలు అయిపోతుంది.
అమ్మా నాన్నే
అంకులు
అన్నం తింటున్నావా ఏంటి?
ఏ
అదే రొయ్యలు ఉన్నాయన్నావు కదా.
అదిరిపోయింది.
పులుసు అయితే కొత్త టేస్ట్ వచ్చిందండి. ఇంకోండి ముక్క కూడా తిని చూద్దాం. ముక్క కూడా మంచి టేస్ట్ వచ్చింది,
మెత్తగా ఉడికింది ముక్క, సూపర్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంది అనమాట.
పులుసు మాత్రం చాలా బాగుంది.
ముక్క టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఈ ముక్క అనేది ఇలా పట్టుకుని కూడా తినేవచ్చు, ఎందుకంటే ఫ్రై చేసాం కాబట్టి.
అదిరిపోయింది అసలు. ముక్క కూడా బాగా ఉడికింది, చాలా బాగుంది. పులుసు మాత్రం అదిరిపోయింది.
ముళ్ళులు ఉన్నాయండి ఈ చేపలో. తింటుంటే తినాలనిపిస్తుంది టేస్ట్కి అయితే, అంత బాగుంది. సూపర్ ఉంది, మాటలో చెప్పలేము టేస్ట్ అయితే.
అదిరిపోయింది.
చాలా అంటే చాలా బాగుంది. కదా ముళ్ళు నేను భయపడుతున్నాను, బాగుంది కదా అని గబగబా తినేస్తే ఈ ముళ్ళు అనేది గుచ్చిపోతాయి అనమాట. ఓకేనా? మేమైతే ముళ్ళు అనేది గుచ్చుకుంటాయండి, నిదానంగా తినాలి, లేకపోతే చాలా డేంజర్ అనమాట. ఈరోజైతే నేను చేప తీసుకొని పులుసు అయితే చేశాను. ఫ్రై అంటే ముందు ముక్కలు అయిపోతే తర్వాత ఫ్రై చేశాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.